హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాల కోసం నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ exam result అనౌన్స్ చేసిన తర్వాత విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ర్యాంకులు అమాంతం పెరిగిపోవటం పట్ల వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్ రావటం పట్ల వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. దీనిపై National Testing Agency director Sudeep Kumar Singh నిన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, కేంద్ర విద్యాశాఖ యూజీసీ మాజీ చైర్మన్ నేతృత్వంలో నలుగురు సభ్యులతో కూడిన ఒక committee వేసింది. దాదాపు పదహైదు వందల మందికి పైగా ఈ గ్రేస్ మార్కులు ఇవ్వటంపై పూర్తి విచారణ జరిపి వారం లోపల రిపోర్టు ఇవ్వాల్సిందిగా సుదీప్ కుమార్ సింగ్ ఈ నిన్న ప్రెస్ మీట్లో వివరించారు. ఈ committee రిపోర్టు ఇచ్చిన తర్వాత దీనిపై ర్యాంకులు, గ్రేస్ మార్కులపై తుది నిర్ణయం ప్రకటిస్తామని కూడా సుదీప్ కుమార్ సింగ్ నిన్న వెల్లడించారు. అయితే అరవై ఏడు మంది విద్యార్థులకు మొదటి ర్యాంక్ రావటం పట్ల ఈ పాఠ్యాంశాలను మార్చటం, కొత్త పాఠ్యాంశాలను తీసుకురావటం మరియు ఈ nta వారు గ్రేస్ మార్కులు ఇవ్వటం వల్లే ఈ యొక్క ఆందోళనలు మొదలయ్యాయని కూడా ఆయన తెలియజేశారు. ఈ గ్రేస్ మార్కులు ఇవ్వడంపై పదహైదు వందల మందికి పైగా ఈ గ్రేస్ మార్కులపై పూర్తి విచారణ జరిపి వారంలోగా ఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత తుది నిర్ణయాన్ని ప్రకటిస్తామని కూడా ఆయన వెల్లడించారు. కాకపోతే అర్హతలో ఎటువంటి జాప్యం జరగదని, ఎటువంటి ఇబ్బంది ఉండదని ఆయన తెలియజేశారు. ఏది ఏమైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఈ nta వారు చేసిన తప్పిదాలను సీరియస్గా పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఒకే రాష్ట్రంలో ఒకే సెంటర్లో హర్యానాలో ఎనిమిది మంది సభ్యులకు ఏడు వందల ఇరవై మార్కులు రావటం చాలా చాలా ఆశ్చర్యకరం. దీనిపై పూర్తి కమిటీని వేసి ఎక్కడ తప్పిదం జరిగిందో అక్కడ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. తప్పిదాలపై ఖచ్చితంగా వాళ్ళకి తగిన మూల్యం చెల్లించుకునే విధంగా భవిష్యత్తులో ఇలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాలి. విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, దాదాపు పదహైదు వందల మంది పైగా ఈ గ్రేస్ మార్కులు సంపాదించి ఉన్నారు. ఈ గ్రేస్ మార్కులు సంపాదించిన వాళ్ళే ఏడు వందల పంతొమ్మిది మార్కులు, పద్దెనిమిది మార్కులు, పదిహేడు మార్కులు వచ్చాయని కూడా నేను నిన్న వీడియోలో మీ అందరికీ కూడా తెలియజేయటం జరిగింది. అదేవిధంగా ఈ ర్యాంకుల్లో కూడా వ్యత్యాసం దాదాపు ఈ పదహైదు వందల మంది ఏదైతే ఈ ర్యాంకులను మనం విచారించి nta వారు ఏ నిర్ణయం ప్రకటిస్తారో దానిపై మనం ఒక వారం రోజులు వేచి చూడాలి. తర్వాత దీనిపై పూర్తి సమాచారాన్ని మీ అందరికీ అందిస్తానని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.